Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరూ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఇవాళ ముఖ్య అంశాల్లోకి వచ్చినట్లయితే కోకోకోలా మీకు అందరికీ తెలుసు కదా. కోకోకోలా, స్ప్రైట్, మిరిండా ఇలాంటి చాలా ఉత్పత్తులు అయితే అనుకునే వాళ్ళ దాంట్లో. అయితే ఈ కోకోకోలాకు సంబంధించినటువంటి ఉత్పత్తుల్లో ముఖ్యంగా కోకోకోలాలో కొన్ని కెమికల్స్ అనేటువంటిది ఎక్కువ మోతాదులో ఉన్నాయి అని చెప్పేసి కొన్ని కంప్లైంట్స్ వచ్చాయి యూరోపియన్ దేశాల్లో. సో దాంతో ఆ కంపెనీ వాళ్ళు కొన్ని బ్యాచ్లకు సంబంధించినటువంటి కోకోకోలా అన్నింటిని కూడా రిటర్న్ పంపించమని చెప్పేసి ఆదేశాలు జారీ చేస్తారు. సో దీనిపైన కువైట్లో కూడా దీనికి సంబంధించినటువంటి కొన్ని ఊహాగానాలు ఇతనికి వచ్చాయి. సో kuwait కూడా కోకోకోలా తాగకూడదు ఇలాంటివి అని చెప్పేసి. అయితే కువైట్కి సంబంధించినటువంటి గవర్నమెంట్ మాత్రం దీనిపైన ఒక క్లారిటీ ఇతనికి ఇచ్చింది. కువైట్లో ఉన్నటువంటి కోకోకోలా ఏదైతే ఉందో ప్రస్తుతానికి దాని యొక్క ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సేఫ్, ఎవరికైనా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, వాటిని మీరు యూజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి అంటున్నారు. ఎందుకంటే కోకోకోలా అనేటువంటిది ప్రస్తుతానికి కువైట్లోనే తయారవుతుంది, బయట దేశాల నుంచి దిగుమతి చేసుకోవట్లేదు. కాబట్టి ఇక్కడ సేఫ్గానే ఉంది, మేము అన్నీ కూడా పరీక్షించడం జరిగింది. సో ఎవరికైనా టెన్షన్ పడాల్సిన అవసరం లేదని చెప్పేసి అంటున్నారు. ఎందుకంటే బెల్జియంలో ఒక ఫ్యాక్టరీలో వాళ్ళు తయారు చేసినప్పుడు అందులో తయారైనటువంటి ఉత్పత్తుల్లో కొన్ని బ్యాచ్లకి ఆ బ్యాచ్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. మూడు వందల ఇరవై ఎనిమిది జీఈ నుంచి మూడు వందల ముప్పై ఎనిమిది జీఈ ఆ రెండు ఆ బ్యాచ్ల మధ్య ఏవైతే మ్యానుఫ్యాక్చరింగ్ అయినటువంటి ఉత్పత్తులు ఉంటాయో వాటిల్లో ఈ క్లోరేట్ అనేటువంటి కెమికల్ ఏదైతే ఉంటుందో దాని యొక్క లెవెల్స్ కొద్దిగా ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. సో అది ఎక్కువగా ఉండడం వల్ల ఏమవుతుందంటే వాంతులు, విరేచనాలు ఇలాంటివి అయితే అవుతూ ఉంటాయండి జనరల్గా. సో ఆ క్లోరేట్ లెవెల్స్ ఎక్కువగా ఉండడం వల్ల ఆ బ్యాచ్లకు సంబంధించిన ఉత్పత్తులు అన్నింటిని కూడా మళ్ళీ రిటర్న్ రీకాల్ చేశారు. సో కస్టమర్లకి అందరికీ వాళ్ళు సారీ చెప్పడం జరిగింది. అలాగే వాటన్నింటిని తిరిగి కంపెనీలకు పంపించమని చెప్పేసి కూడా కోరారనమాట. సో దానిపైన కువైట్కి సంబంధించిన గవర్నమెంట్ కూడా క్లారిటీ ఇచ్చింది. కువైట్లో అయితే కనుక ప్రస్తుతానికి అలాంటి ప్రాబ్లం లేదు, ఎందుకంటే మ్యానుఫ్యాక్చరింగ్ కువైట్లోనే జరుగుతుంది కాబట్టి ఎవరికైనా టెన్షన్ పడాల్సిన అవసరం లేదని చెప్పేసి తెలియజేశారు. కువైట్కి సంబంధించిన జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు కువైట్లోని సబాహల్ సలం ఈ ప్రాంతంలో తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో భాగంగా సుమారుగా రెండు వేల రెండు వందల తొంభై మూడు ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదు చేసినట్లు తెలియజేస్తున్నారు. అలాగే వాంటెడ్ లిస్టులో ఉన్నటువంటి ఒక ఆరుగురిని అదుపులో తీసుకున్నట్లు, నివాస మరియు కార్మిక చట్టాన్ని ఉల్లంఘించిన ఒక ఎనిమిది మందిని అదుపులో తీసుకున్నట్లు తెలియజేస్తున్నారు. అలాగే సరైనటువంటి ధ్రువపత్రాలు లేనందున ఒక వ్యక్తిని అదుపులో తీసుకున్నట్లు, డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా డ్రైవింగ్ చేయనందుకు ఒక వ్యక్తిని అదుపులో తీసుకున్నట్లు, అలాగే ఒక మైనర్ని కూడా జువైనల్ కోర్టుకి రెఫర్ చేసినట్లు, మరియు పంతొమ్మిది మోటార్ సైకిల్ మరియు వెహికల్ని కూడా స్వాధీనం చేసుకున్నట్లు తెలియజేస్తున్నారు. ఎవరైతే స్వాధీనం చేసుకున్నారో, అలాగే ఎవరిపైన అయితే కేసులు నమోదు చేశారో, ఎవరైతే ఉల్లంఘనలు పాల్పడ్డారో వారందరిపైన ప్రస్తుతానికి చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలు కూడా రెఫర్ చేసినట్లు తెలియజేస్తున్నారు. సో ఈ విధంగా మనం కనుక చూసుకున్నట్లయితే గత కొద్ది రోజులుగా కువైట్కి సంబంధించిన జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు కువైట్లో చాలా ముమ్మరంగా తనిఖీలు అయితే నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి డ్రైవర్ సోదరులందరూ కొద్దిగా అప్రమత్తంగా ఉండండి. కువైట్లోని అల్ నసీం ప్రాంతంలో కువైట్కి సంబంధించిన ఒక పౌరుడు గొంతు కోసుకొని ఆత్మహత్యకి పాల్పడ్డాడు.
ఈ సమాచారం అందుకున్నటువంటి పారామెడికల్ సిబ్బంది హుటాహుటిన అక్కడ చేరుకొని పరిశీలించడంగా అప్పటికే అతను ప్రాణాలు కోల్పోయినట్లు నిర్ధారించారు. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాల సేకరణ కోసం అని చెప్పేసి బాడీని ఫారెన్సిక్ డిపార్ట్మెంట్కి అప్పచెప్పారు. అలాగే ఫారెన్సిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు అక్కడ ఆధారాలు కూడా సేకరించడం జరుగుతుంది. దీనిపై దర్యాప్తు కూడా ప్రస్తుతానికి ప్రారంభించారు. ఈ ఆత్మహత్యకు గల కారణం ఏమిటి, దీని వెనకాల ఇంకా వేరే ఏదైనా బలమైనటువంటి కారణాలు ఉన్నాయా, అతనికి అతనే చేసుకున్నాడా లేదంటే వేరే వాళ్ళ ప్రోద్బలంతో చేసుకోవడం జరిగిందా ఏమిటి, దీనికి సంబంధించిన పూర్తి వివరాల కోసం చెప్పేసి ప్రస్తుతానికి దర్యాప్తు ప్రారంభించారు. కువైట్లోని సబాహాల్ నాసర్ ఈ ప్రాంతంలో పార్కింగ్ దగ్గర మొదలైనటువంటి గొడవ చాలా తీవ్ర రూపం దాల్చింది. సిరియన్ దేశానికి సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులు పార్కింగ్ విషయంలో గొడవ పడ్డారు. ఆ గొడవ ఎలా మారిందంటే చివరికి కత్తులు తీసుకొని గొడవ పడేంతటి గొడవ అయింది అది. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. దీనిపైన కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు ప్రస్తుతానికి కేసుగా నమోదు చేసి ఆ వ్యక్తులందరినీ అదుపులో తీసుకున్నారు. వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నారు. అది చాలా చిన్న గొడవగానే స్టార్ట్ అయింది అది పార్కింగ్ విషయంలో. కానీ అది రాను రాను కట్టులు ఈ కట్టెలు తీసుకొని కొట్టుకోవడం, ఒకరినొకరు తన్నుకోవడం, అలాగే వెహికల్స్ తోటి గుద్దుకోవడం, వాటితో పాటుగా ఈ కత్తులు తీసుకొని పొడుచుకోవడానికి రెడీ అయ్యారు. అంతటి స్టేజ్కి అయితే కనుక వెళ్ళింది ఆ గొడవ. సో దాంతో ప్రస్తుతానికి భద్రతా అధికారులు అయితే కేసు నమోదు చేశారు, దర్యాప్తు అయితే కొనసాగిస్తున్నారు. మన భారతదేశ ప్రభుత్వం పేదలు, యువత, రైతులు, మహిళల పురోగతి వీటిని ముఖ్యంగా లక్ష్యంగా చేసుకొని ఇవాళ రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం సంబంధించినటువంటి ఆర్థిక సంవత్సరానికి సంబంధించినటువంటి బడ్జెట్ని పార్లమెంట్లో ప్రవేశపెట్టడం జరిగింది. అది కూడా యాభై లక్షల అరవై ఐదు వేల మూడు వందల నలభై ఐదు కోట్ల బడ్జెట్ని కనుక ప్రవేశపెట్టారు. అయితే ఈ బడ్జెట్ చెప్పుకుంటూ పోతే మనకి చాలా లిస్ట్ అయితే కనుక ఉంది, దేని దేనికి ఎంత ప్రవేశపెట్టారని చెప్పేసి. అయితే ఇందులో మనకు బాగా ఉపయోగపడే ఒక పాయింట్ గురించి మీకు నేను చెప్తాను. అంటే చాలా ఉన్నాయి, అన్నీ ఉపయోగపడేటివే, కాకపోతే దీని గురించి మాత్రం మనం ముఖ్యంగా తెలుసుకుందాం. అదేంటంటే ఆదాయపు పన్ను. మనకి జనరల్గా గతంలో కానీ చూసుకున్నట్లయితే ఐదు లక్షల రూపాయల కన్నా ఎక్కువ ఆదాయం ఉంటే మనం ట్యాక్స్ కట్టాల్సి వచ్చేది. దాని తర్వాత పది లక్షల కన్నా ఎక్కువ ఆదాయం ఉంటే ట్యాక్స్ కట్టాల్సి వచ్చేది. అయితే ఇప్పుడు ఈ ట్యాక్స్ విధానంలో కొత్త మార్పుని అయితే తీసుకొచ్చారు. పన్నెండు లక్షల రూపాయల వరకు మనకు ఆదాయం కనుక ఉన్నట్లయితే, వార్షిక ఆదాయం అంటే ఒక సంవత్సరానికి వచ్చేటువంటి ఆదాయం, మనం ఒక రూపాయి కూడా పన్ను కట్టాల్సిన అవసరం అయితే కనుక లేదంట, ట్యాక్స్ అనేటువంటిది లేదు. అయితే ఎప్పుడు ట్యాక్స్ ఉంటుంది అనేసి అంటే పన్నెండు లక్షలకు మించి కనుక ఆదాయం ఉన్నట్లయితే అప్పుడు ట్యాక్స్ కట్టాల్సి ఉంటుందంట. అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి కూడా అదేవిధంగా ఇవ్వడం జరిగింది. పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయల వరకు అయితే కనుక వాళ్ళకి ఆదాయం ఉన్నట్లయితే వార్షిక ఆదాయం వాళ్ళకి కూడా పన్ను అయితే కనుక ఉండదంట, ట్యాక్స్ ఉండదని చెప్పేసి అంటున్నారు. సో ఇప్పుడు పన్నెండు లక్షల రూపాయల వరకు ట్యాక్స్ ఉండదన్నాం కదా, మరి పన్నెండు లక్షల పైన కనుక ఆదాయం ఉంటే ఏంటి పరిస్థితి అనేసి అంటే దానికి స్లాబ్ లేదనుక ప్రవేశపెట్టారు. సో ఇక్కడ మనకి బాగా ఉపయోగపడే అంటే మన మిడిల్ క్లాస్ వాళ్ళకి పన్నెండు లక్షల రూపాయల వరకు వార్షిక ఆదాయం మనకు ఉన్నట్లయితే ట్యాక్స్ పే చేయాల్సిన అవసరం అయితే కనుక లేదు అని చెప్పేసి వెసులుబాటు ఇస్తున్నారు. గతంలో అయితే కనుక ఎలా ఉండే తెలిసిన, ఇదే పన్నెండు లక్షల రూపాయలు కనుక మనకి వార్షిక ఆదాయం ఉంటే ఎనభై వేల రూపాయలు మనం ట్యాక్స్ పే చేయాల్సి వచ్చేది సంవత్సరానికి. అయితే ఇప్పుడు ఆ ఎనభై వేల రూపాయలు మనకు ఆదాయం అయినట్లే కదా. సో ఈ విధంగా మంచి విధానాన్ని అయితే కనుక తీసుకొచ్చారు. ఇంకా చాలా అయితే కనుక ఉన్నాయి. సో వాటికి సంబంధించి మరొక వీడియోలో మనం క్లియర్గా చర్చించుకుందాం.
ఫ్రెండ్స్, మనం ఇస్తున్నటువంటి హెల్త్ ఇన్సూరెన్స్ కంపెనీలో ఇన్సూరెన్స్ తీసుకున్నటువంటి ఒక ఆయన వీడియో మెసేజ్ పెట్టడం జరిగింది. ఆ మెసేజ్ను ఒకసారి చూడండి.
అందరికీ నమస్కారం. నా పేరు మట్టి సాలయ్య, మాది కేతేపల్లి గ్రామం, మండలం, నల్లగొండ జిల్లా. నేను టూ థౌజండ్ నైన్టీన్లో సత్యనారాయణ గారితో పరిచయం ఏర్పడి మొదట్లో రెలిగేర్లో ఇన్సూరెన్స్ చేరడం జరిగినది. అదే ఇప్పుడు కేర్ ఇన్సూరెన్స్గా మారిందని బ్రదరు కొన్ని సందర్భాల్లో తెలియజేసినారు. అయితే నాకు కొడుకు బిడ్డ, నా బిడ్డ హైదరాబాద్లో ఎంఎస్సి బయోకెమిస్ట్రీలో సెకండ్ ఇయర్ చదువుతున్నది. హైదరాబాద్ నుంచి మా ఇంటికి వచ్చే క్రమంలో ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదానికి సంబంధించి మా పాపను నేను మలక్పేట యశోద హాస్పిటల్లో జాయిన్ చేయగా అన్నగారికి ఒకసారి ఫోన్ చేసి, అన్న ఇట్లా మాకు హెల్త్ పాలసీ ఉన్నది కదా, ఏం చేద్దామంటే మీరు అక్కడ కార్డు ఇవ్వండి, మిగతాదంతా మన కంపెనీ చూసుకుంటుంది అని చెప్తే వాస్తవంగా నేను కొంచెం భయభ్రాంతికి గురైనాము. మేజర్ యాక్సిడెంట్ మా పాపది. కార్డు ఇచ్చిన వెంటనే హాస్పిటల్ సిబ్బంది కూడా మంచిగా స్పందించి మేము డిశ్చార్జ్ అయ్యేంత వరకు కూడా మాకు ఒక్క రూపాయి తీసుకోకుండా నా పాపకు, నా బిడ్డకు ట్రీట్మెంట్ చేసి మా ఇంటికి పంపించినారు. కాబట్టి నేను ఈ సందర్భంగా కేర్ హెల్త్ ఇన్సూరెన్స్ వారికి మా కుటుంబం తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. మాకు ఐదు లక్షల యాభై ఐదు వేల నాలుగు వందల నలభై ఏడు రూపాయలు హాస్పిటల్ వాళ్ళ బిల్లు కేర్ హెల్త్ వాళ్ళకు ప్రపోజల్స్ పంపితే కేర్ హెల్త్ వాళ్ళు with in the half an అవర్లో ఐదు లక్షల యాభై ఐదు వేల నాలుగు వందల నలభై ఏడు రూపాయలు యశోద హాస్పిటల్ మలక్పేట వారికి చెల్లించిన. నేను ఒక విషయాన్ని అందరికి తెలియజేయదలుచుకున్నాను. మనము సాధారణంగా ఒక ఇంట్లో కేవలం ఒక చిన్న బర్త్డే ఫంక్షన్ చేస్తేనే ముప్పై నలభై వేల రూపాయలు ఖర్చు చేస్తున్న రోజులు ఇవి. కాబట్టి నేను నా విన్నపం ఏంటంటే పేద మధ్యతరగతి అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ కేర్ హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకొని వాళ్ళు ఇచ్చే సేవలను వాడుకోవాలని తెలియజేస్తూ, ప్రతి ఒక్కరూ హెల్త్ ఇన్సూరెన్స్ లేని ప్రతి ఒక్కరూ దయచేసి ఇన్సూరెన్స్ హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీని వీలైనంత త్వరగా ప్రతి ఒక్కరు తీసుకొని మీ కుటుంబాలు, మీరు మీ జీవితాలు రోడ్డున పడకుండా రక్షించుకోవాలని కోరుకుంటున్నాను.
సో చూసారుగా ఫ్రెండ్స్, ఆయన హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవడం వల్ల ఇవాళ వాళ్ళ ఫ్యామిలీకి ఎంతలా ఉపయోగపడింది. అది సుమారుగా ఐదు లక్షల యాభై ఐదు వేల నాలుగు వందల నలభై ఏడు రూపాయలు బిల్లు అనేటువంటిది వాళ్ళకి అప్రూవల్ వచ్చింది. అది కూడా ఫుల్ అమౌంట్, వాళ్ళకి ఎంతైతే బిల్ అయిందో ఆ బిల్లు మొత్తాన్ని కూడా కంపెనీ వాళ్ళు అయితే కనుక పే చేయడం జరిగింది. సో ఆ విధంగా మనకి ఇన్సూరెన్స్ అనేటువంటిది మనం ఆపదలో ఉన్నప్పుడు అవసరానికి ఉపయోగపడేటువంటిది అది. సో మనం ఈరోజు తీసుకున్నాము, నాకు ఈ సంవత్సరం దేనికి ఉపయోగపడలేదని టెన్షన్ పడద్దండి. ఆ ఉపయోగపడకపోవడమే మనకి ఎంతో మంచిదంటే మనం ఆరోగ్యంగా ఉన్నామని చెప్పేసి మనం సంతోషించాలి. అలా కాక మనకి ఏదైనా సడన్గా ఏదైనా ఆరోగ్యపరంగా ఇబ్బంది వచ్చింది, టక్కని ఇది ఆదుకుంటుంది. కాబట్టి ఆ ఉద్దేశంతో మనం ఎప్పుడు కానీ ఇన్సూరెన్స్ అనేది ఒక సేఫ్టీ పర్పస్ కోసం తీసి పెట్టుకోవాలి. సో ఏదైనా జరిగితే అనే తీసుకోవాలి తప్ప తీసుకున్నాం జరగాలని మాత్రం ఆశించకండి ఎప్పుడు కానీ, ఓకేనా. సో ఆ విధంగా హెల్త్ ఇన్సూరెన్స్ అనేది బాగా ఉపయోగపడుతుందండి. ప్రతి ఒక్కరూ హెల్త్ ఇన్సూరెన్స్ అయితే కనుక చేయించుకోండి. అలాగే మనం ఏంటంటే హెల్త్ ఇన్సూరెన్స్ ఇస్తున్నాం, అలాగే లైఫ్ ఇన్సూరెన్స్ ఇవ్వడం జరుగుతుంది, అలాగే టర్మ్ ప్లస్ ఇన్వెస్ట్మెంట్ రెండింటికి సంబంధించిన ప్లాన్లు అయితే కనుక ఇస్తున్నాం, అలాగే పెన్షన్ టైప్ ప్లాన్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా చాలా ప్లాన్స్ అయితే కనుక ఉన్నాయి మన దగ్గర. సో ఎవరికైనా సరే హెల్త్ ఇన్సూరెన్స్ కానీ, లైఫ్ ఇన్సూరెన్స్ కానీ, పెన్షన్ టైప్ ప్లాన్స్ కానీ ఏమైనా కావాలనుకుంటే మీకు నేను డిస్ప్లే అయితే ఒక నెంబర్ ఇచ్చినాను. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ చేయండి. పూర్తి సమాచారం అయితే కనుక మీకు నేను అందిస్తాను. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయల యాభై పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వత్తేటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై ఐదున్నరల ఆరు వందల తొంభై ఒక్క పిలుసుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపాయల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై ఎనిమిదిన్నరల పదహారు పిలుసుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్.